యుక్త వయసులో పెరిగిపోతున్న బీపీ, గుండె జబ్బులు, స్ట్రోక్, కిడ్నీ డిజార్డర్స్ ముప్పు. ఐసీఎంఆర్, WHO రీసెంట్గా చేసి ఉన్నటువంటి పరిశోధనల్లో నిశ్శబ్ద మహమ్మారి గురించి మన భారతదేశంలో గుర్తించడం జరిగింది. పరిమితి కంటే ఎక్కువగా వాడుతున్న భారతీయులు. సగటున మనిషి రోజుకు 4 నుంచి 5 గ్రాములు మాత్రమే వాడాల్సిన ఉప్పుని ఏకంగా 9-10 గ్రాములు కూడా వాడుతున్నారట. అధికంగా సోడియం క్లోరైడ్ వాడితే రాబో రోజుల్లో ఈ నిశ్శబ్ద మహమ్మారి బీపీ, గుండె జబ్బులు, స్ట్రోక్, కిడ్నీ డిజార్డర్స్ ముప్పు నుంచి తప్పించుకోపోలేరని చెప్పేసి ఈ సర్వేలు మనకు చెప్తున్నాయి. రెగ్యులర్గా ఈ సోడియం క్లోరైడ్ వాడే బదులు ప్రత్యామ్నాయంగా పొటాషియము లేదా మెగ్నీషియం సాల్ట్ అనేది అందుబాటులోకి వస్తే రాను రాను ఈ యుక్త వయసులో వచ్చే ముప్పుని నివారించవచ్చని ఐసీఎంఆర్, WHO పేర్కొంది. మితిమీరిన ఉప్పును వాడటం అనే సమస్యను పరిష్కరించడానికి కోసం ఐసీఎంఆర్ 3 ఏళ్ల ప్రాజెక్టును చేపట్టింది. ఇది మన భారతదేశంలో తెలంగాణ, హర్యానా, పంజాబ్ ఈ రాష్ట్రాలలో అత్యధికంగా ఉప్పు వాడుతున్న వారి సంఖ్య అధికంగా ఉంది అని చెప్పేసి 3 ఏళ్ల ప్రాజెక్టుని మన తెలంగాణలో రీసెంట్గా లాంచ్ చేసింది. సుమారు ఒక మనిషి సగటున 4 నుంచి 5 గ్రాములు మాత్రమే వాడాల్సిన సగటు మనిషి పట్టణాల్లో దాదాపు 8 నుంచి 10 గ్రాములు వరకు వాడుతున్నారట. ఇది అత్యధికంగా తెలంగాణ ప్రాంతంలోనే వాడుతున్నారట. అలాగే మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కావచ్చు, మిగతా ఏవైతే రెడీ స్టాక్గా దొరికే ప్యాకెట్ ఫుడ్లో అత్యధికంగా సాల్ట్ ఉన్నటువంటివే ఎక్కువ మంది వాడుతున్నారట. ఉప్పును తగిన మోతాదులో కాకుండా అత్యధికంగా ఎక్కువ వాడితే రాబో రోజుల్లో దీనివల్ల హైపర్ టెన్షన్, గుండె జబ్బులు, గుండె సంబంధిత వ్యాధులతో పాటు మూత్రపిండాలు అనారోగ్య సమస్యని వెంటాడుతుంది. ప్రతి ఒక్కరూ దీనిపై నేతృత్వం వహించి ప్రజల్లో ఒక చైతన్యం అనేది తీసుకురావాలి. అత్యధికంగా ఉప్పు వాడడం వల్ల కలిగే నష్టాలని వారికి గుర్తు చేసి ఉప్పుని వాడకం తగ్గించడం వల్ల కలిగే లాభాలను కూడా వారికి సూచించడం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరి బాధ్యతగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఐసీఎంఆర్ కావచ్చు, WHO recommend చేస్తుంది. ఉప్పుని మనం దుకాణంలో కొనుక్కునేటప్పుడు ఎల్ఎస్ఎస్ ఆ శాతం ఎంత ఉందనేది ఖచ్చితంగా చూడాలి. అలాగే మనం తీసుకునే ఉప్పులో అయోడైజ్ ఉప్పు ఉందా లేదా, అయోడైజ్డ్ ఉప్పు ఎంత పరిశతంలో ఉంది అనేది మనం గుర్తించాలి. ఈ మధ్యకాలంలో ఐసీఎంఆర్ తీసుకుని వచ్చినటువంటి పించ్ ఫర్ ఏ చేంజ్ అనే ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువస్తుంది. ప్రతి ఒక్కరూ మనం తీసుకునే వాడే ఉప్పులో అయోడైజ్డ్ ఉప్పు ఉందా లేదా అని గుర్తించి ఖచ్చితంగా మనం ఎంత క్వాంటిటీలో డైలీ తీసుకోవాలనేది ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని WHO మరీ మరీ రికమెండ్ చేస్తుంది. దయచేసి అందరూ పాటించండి.